Hi friends, welcome to my channel. చనిపోయిన శివన్నారాయణ వీలునామాచదివి గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని దశరథకి నిజం చెప్పేసిన పారిజాతం షాక్లో జ్యోత్స్న. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఊరి నుంచి వచ్చిన దాసుని కలవడానికి జ్యోత్స్న అయితే వెళ్తుంది. అప్పుడే ఇక దాసు అయితే నేను వచ్చానని నీకు అప్పుడే తెలిసిపోయిందా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే అసలు అప్పుడే ఎందుకు నువ్వు వచ్చేసావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఏ నేను రావడం నీకెందుకు అంత భయం అని దాసు అడుగుతూ ఉంటాడు. ఎందుకా, నువ్వు నా గురించి ఎవరికి ఎప్పుడు నిజం చెప్పేస్తావా అని భయంతో చస్తున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నువ్వేమన్నా తప్పు చేసావా భయపడిపోవడానికి అని అంటూ ఉంటాడు దాసు. అసలు అన్నీ తెలిసి ఎలా అడగగలుగుతున్నావు నాన్న నువ్వు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఈ మధ్య నువ్వు చేసినవన్నీ నేను విన్నానులే, అయినా శివన్నారాయణ గారిలో కూడా మార్పు వచ్చింది. బావని సీఈఓని చేసి మంచి పని చేశారు. కార్తిక్ని నీ దగ్గర పనివాళ్ళ మార్చుకున్నావు. కానీ కార్తిక్ దీప మాత్రం ఎప్పటికైనా నిన్ను రోడ్డు పాలు చేస్తారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. నిజం తెలిసిన రోజు అసలు నువ్వు ఆ ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా వణికిపోతావు అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే అది విన్న జ్యోత్స్న అయితే అంటే నువ్వు నిజం చెప్పేస్తావా అని అడుగుతూ ఉంటుంది మళ్ళీ కూడా. నా నోటితో నేను నిజం చెప్పనని నేను అన్నాను, కానీ నీ మీద అందరికీ అనుమానమైతే మొదలయ్యింది. నువ్వు ఆ రోజు మా ఇంటికి వచ్చిన రోజు కాశీ నన్ను నిలదీసి అడిగాడు. తరువాత బావ కూడా నన్ను నిలదీసి అడిగాడు. మేమే తెలుసుకుంటాము తెలుసుకుంటామని కూడా చెప్పారు. కాబట్టి నిజం నిప్పు లాంటిది కదా, అది మనం కనిపెట్టేటప్పటికే మండిపోతుంది అని అంటూ ఉంటాడు దాసు అయితే. అది విని జ్యోత్స్న అయితే షాక్లో ఉండిపోతుంది. తరువాత ఇక జ్యోత్స్న అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇక నేను ఈ దాసుని ఏం చేయకుండా ఉండకూడదు, ఈ దాసు వల్లే నిజం బయటపడే అవకాశం ఉంది కాబట్టి అసలు ఈ దాసుని ఇప్పుడు చంపేయాలి, ఎలాగైనా నా చేతికి మట్టి అంటకుండా ఈ దాసుని లేపేయాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక గదిలోకి పారిజాతం అయితే వస్తుంది. ఎక్కడికి వెళ్ళావే అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్నని పారిజాతం. ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని కలవడానికి వెళ్ళాను గ్రాని అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఎవరిని ఎవరిని కలవడానికి వెళ్ళావు నువ్వు అని అనగానే అటువైపుగా వస్తున్న శివన్నారాయణ వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం అయితే చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే అంటూ ఉంటాడు, వీళ్ళిద్దరూ ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు, జ్యోత్స్న ఎవరిని కలవడానికి వెళ్ళింది అని అనుకుంటూ అక్కడే ఉండి వాళ్ళ మాటల్ని వింటూ ఉంటాడు. అప్పుడే పారిజాతం అయితే ఎవరు ఎవరినే చెప్పు అని అడుగుతూ ఉంటే ఇంకెవరిని, నీ కొడుకు దాసునే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. వాణ్ణి కలవడానికా ఇప్పుడెందుకు వెళ్ళావు, వాడు ఊరి నుంచి వచ్చేశాడా అని అడుగుతూ ఉంటుంది. వచ్చేశాడు, అసలు ఏం చేస్తున్నాడో ఏం జరగబోతుందో తలుచుకుంటేనే భయమేస్తుంది. ఒక పక్కేమో శివనారాయణ ఇంటి వారసురాలువని ఎవ్వరికీ చెప్పనంటాడు, నిజం త్వరలోనే బయటపడుతుందంటున్నాడు. అసలు నీ కొడుకు ఏం చేస్తున్నాడో అర్థం కావడం లేదు గ్రాని అని అంటూ జ్యోత్స్న అయితే తన నోటితోనే నిజాన్ని బయటపెడుతుంది. అప్పుడే కాదు విన్న శివనారాయణ షాక్ అయిపోతూ, జ్యోత్స్న నా ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని వింటూ ఉంటాడు. అప్పుడే పారిజాతం అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. నేను ఇంటి వారసురాల్ని కాదని, నేను నీ మనవరాలనని, దాసు కూతుర్నని ఎవ్వరికీ నిజం చెప్పకూడదు అని చెప్పి మాట ఇవ్వమంటే అస్సలు కూడా మాట ఇవ్వడం లేదు. పైపెచ్చి నీ వల్లే నిజం కూడా బయటపెడే అవకాశం ఉంది. నువ్వు నాతో మాట్లాడినప్పుడల్లా కాశీకి అనుమానం వచ్చి నిలదీశాడు. అలాగే శ్రీధర్ బాబు కూడా అడుగుతున్నాడు, నువ్వు చెప్పకపోతే మేము కనిపెట్టలేమా అని చెప్పి వాళ్ళు అంటున్నారు. నా ద్వారా కాకపోయినా ఎలాగైనా సరే నిజం బయటపడుతుంది అని నన్నే బెదిరిస్తున్నాడు నీ కొడుకు అని అంటూ ఉంటుంది పారిజాతంతో జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది పారిజాతం, అయినా వీడు చెప్పకుండా నిజం ఎవ్వరికి చెప్పినా నమ్మరు, ఎందుకంటే ఆధారాలు ఏమీ లేవు కాబట్టి. ఒకే ఒక ఆధారు దాసుయే. దాసు ఎలాగో నిజాన్ని బయట పెట్టడం ఆ నమ్మకం నాకుంది. తెలిస్తే నా ద్వారాగా తెలియాలి. బిడ్డల్ని మార్చేసింది నేనే కాబట్టి నేనే శివన్నార ఇంటి వారసురాల్ని మార్చేసి నా మనవరాలనైనా నిన్ను ఈ ఇంటి వారసురాలుగా పెరిగేలా చేస్తున్నాను. ఆ విషయం నేను చెప్తే కానీ ఎవ్వరూ కూడా నమ్మరు. ఇంకా ఎవరు నమ్ముతారులేవే, నువ్వు ఇంకా ఆలోచనలు ఏమీ కూడా మనసులో పెట్టుకోకు. పెట్టుకుంటే ఇక నీకు టెన్షన్ తప్ప నీ జీవితంలో ఆనందం అనేదే ఉండదు. నా మాట విని ఇప్పటికైనా సరే కార్తీక్ని మర్చిపోయి మీ అమ్మ నాన్న చూపించిన సంబంధం చేసుకో అని అంటూ ఉంటుంది పారిజాతం. అసలు ఏంటి గ్రాని, నువ్వు మా అమ్మ నాన్న చూసిన సంబంధాన్ని చేసుకోవాలా? ఎప్పటికైనా బావే నా భర్త, బావతోనే నా జీవితం. ఆ దీపని అడ్డు తొలగించి బావని నా సొంతం ఎలా చేసుకోవాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి శివన్నారాయణ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ పారిజాతం ఇంత పని చేసిందా, అస్సలు కూడా పారిజాతం ఇలా చేస్తుందని అనుకోలేదు అని అనుకుంటూ శివన్నారాయణ ఎంతో బాధపడుతూ ఉంటాడు. అప్పుడే పారిజాతం ఫోన్ వస్తుందని బయటికైతే వెళ్ళిపోతుంది. పారిజాతానికి కనిపించకుండా పక్కన దాక్కొని ఇక జ్యోత్స్నని నిజం అడిగేద్దామని చెప్పి లోపలికి వెళ్ళబోతూ ఉండగా, రే సత్తిపండు, నీతో పని పడింది, మళ్ళీ నువ్వు ఇంకొకరిని లేపేయాలి అని అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ షాక్ అయిపోతూ జ్యోత్స్న మనుషుల్ని కూడా చంపేంత దుర్మార్గురాలా అని స్టన్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక నేను వస్తున్నాను, వచ్చాక మనం మాట్లాడుకుందామని జ్యోత్స్న కూడా బయలుదేరుతుంది. అలా జ్యోత్స్న బయలుదేరిన తర్వాత అప్పుడే ఇక శివన్నారాయణ జ్యోత్స్న వెనకాలే ఫాలో అవుతూ వెళ్దామని చెప్పి జ్యోత్స్న వెనకాలే ఫాలో అవుతూ అయితే వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న వెనకాల అలా ఫాలో అవుతూ వెళ్తూ ఉండగా జ్యోత్స్న కారు ఒక చోట అయితే ఆగుతుంది. ముఖానికి మాస్క్ వేసుకుని వచ్చిన వ్యక్తి జ్యోత్స్నతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే వాళ్ళిద్దరినీ చూసిన శివన్నారాయణ జ్యోత్స్న ఎవరితో మాట్లాడుతుంది, అసలు ఎవరతను, ఎందుకొచ్చాడు అని అనుకుంటూ వెంటనే ఇక జ్యోత్స్నకి కనిపించకుండా ఒక చెట్టు చాటున దాక్కొని వాళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇంగో నువ్వు చంపాల్సిందే ఇతన్నే, పేరు దాసు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని ఒక్కసారి శివన్నారాయణ షాక్ అయిపోతూ కన్న తండ్రిని పొట్టను పెట్టుకోవాలని చూస్తుందన్నమాట ఈ దుర్మార్గురాలు అని అనుకుంటూ ఉంటాడు శివన్నారాయణ. మేడం మరి మొన్న అతన్ని చంపమన్నారు అది అని అనగానే ఆ రోజు నేను షూట్ చేయమంటే నువ్వు గుండెలకి కొంచెం పైన షూట్ చేసి బ్రతికేలాగా చేశావు. ఇప్పుడు మా డాడీ సేఫ్గానే ఉన్నాడు. మా డాడీని నువ్వు షూట్ చేస్తే ఆయన చచ్చిపోతే ఆ దీపం మీద కక్ష తీర్చుకోవాలని నేను అనుకున్నాను, కానీ నువ్వు నా ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయేలా చేశావు అని జ్యోత్స్న సత్యపండుని తిడుతూ ఉంటుంది. ఆఖరికి దశరథని షూట్ చేసింది దీప్ జ్యోత్స్న అని దీప కాదన్న విషయాన్ని కూడా శివన్నారాయణ తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న తర్వాత అప్పుడే ఇక సత్యపండు అయితే సరే మేడం, మీకు రెండు రోజుల్లో ఆ దాసుని ఫినిష్ చేసి కనిపిస్తాను అని అంటూ ఉంటాడు సత్యపండు అయితే. అప్పుడు ఇదంతా విని ఇక శివన్నారాయణ కోపం కట్టలు తెచ్చుకుంటుంది. ఇక శివన్నారాయణ జ్యోత్స్నని ఎలాగైనా నిలదీయాలని, ఇక తనని అస్సలు కూడా క్షమించకూడదనుకున్నా శివన్నారాయణ జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి జ్యోత్స్న ఎదురుగా నిలబడి ఉంటాడు శివన్నారాయణ. శివన్నారాయణని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. తాత నువ్వెప్పుడొచ్చావని తడబడుతూ అడుగుతూ ఉంటుంది. ఎందుకు జ్యోత్స్న తడబడుతున్నావు, ఏం జరిగింది అని శివన్నారాయణ అడుగుతూ ఉంటాడు. ఎందుకు నేను తడబడ్డం ఏంటి, అదేం లేదు తాత, నేను బాగానే ఉన్నాను అని వెనక్కి తిరిగి తిరిగి మరీ చూసుకుంటూ ఉంటుంది, వాడు వెళ్ళాడా లేదా అని. అప్పుడే ఇక ఏంటి వెనక్కి తిరిగి తిరిగి చూసుకుంటున్నావు, ఆ సత్తిపండుగాడు వెళ్ళిపోయాడా ఉన్నాడా అని చూసుకుంటున్నావా అని మరోసారి షాకిస్తాడు శివన్నారాయణ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే తాత అని అనగానే, ఆ తాత కాదు, నేను అసలు మీ తాతనే కాదు, నువ్వు నా రక్తానివే కాదు, నువ్వు నా ఇంటి వారసురాలువే కాదు, నువ్వు ఆ దాసు కూతురువని నాకు తెలిసిపోయింది. నువ్వు దాసు కూతురు అన్నా కూడా నేను పెద్ద బాధపడ్డం లేదే, కానీ పెంచిన తండ్రిని కన్న తండ్రి అని ఇంత కూడా మమకారం ప్రేమ లేకుండా వాళ్ళిద్దరినీ కూడా నువ్వు చంపాలని చూస్తున్నావు చూడు, అక్కడే అక్కడే నువ్వంటే నాకు ఒళ్ళు మండిపోతుంది. లేదు, నిన్ను ఊరికినే నేను వదిలిపెట్టను. ఇంట్లో వాళ్ళందరికీ నీ నిజ స్వరూపం తెలియాలి. ముఖ్యంగా పోలీసులకి నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చి నా కొడుకుని షూట్ చేసింది దీప కాదు, ఈ జ్యోత్స్నానే చేయించిందని సాక్ష్యాలతో సహా బయట పెడతాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడు అదంతా విని జ్యోత్స్న షాక్ అయిపోతూ, తాత అంత పని చేయకు తాత, వద్దు తాత అంటూ కాళ్ళ మీద పడుతుంది. చీ దుర్మార్గురాలా, నీలాంటి దాన్న ఇన్ని రోజులు నా వారసురాలుగా పెంచింది, నీలాంటి దాన్న ఎత్తుకొని అల్లారు ముద్దుగా ముద్దాడింది. చిచ్చి, నువ్వింత దుర్మార్గురాలువని తెలిస్తే ఎప్పుడూ నిన్ను వదిలేసేవాళ్ళము అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఇప్పటికైనా ఆలస్యమేముంది, ఆ భగవంతుడు మా యందు ఉన్నాడు కాబట్టి నీ నీచమైన బుద్ధి, నీ నీచమైన గుణం నాకు అర్థమయ్యింది. ఒకవేళ నువ్వు నా వారసురాలు కాకపోయినా నువ్వు మంచిగా ఉంటే నేను వదలలేక ఆ ఇంట్లోనే పెట్టుకునేవాణ్ణేమో. కానీ నువ్వు ఇప్పుడు హద్దులు మీరి చివరికి మా మీదే నింద వేశావు. అందుకనే ఇక నిన్ను క్షమించే ప్రసక్తే లేదు. వెళ్ళి ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్పేస్తాను అంటూ శివన్నారాయణ కారులో స్పీడ్గా అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఇదంతా గమనించిన జ్యోత్స్న అయితే, ఏంటి నన్ను ఈరోజు నువ్వు చంపేస్తావా? ఎలా చంపేస్తావో నేను చూస్తాను అని వెంటనే ఒకళ్ళకి ఫోన్ చేస్తుంది. పలానా కారు ఆ వీధిలో నుంచి వస్తుంది, ఆ కారులో ఉన్న వ్యక్తి బ్రతకూడదు అని చెప్తూ అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని రౌడీలు అయితే ఓకే మేడం అని అంటూ ఉంటారు. ఇక శివన్నారాయణ జరిగిందంతా తలుచుకొని కారులో వెళ్తూ జ్యోత్స్న చేసిన కుట్రని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఎదురుగా వస్తున్న లారీ సరాసరి వచ్చి శివన్నారాయణ కారైతే గుద్దేస్తుంది. దాంతో ఇక శివన్నారాయణ అక్కడికక్కడే చనిపోతాడు. విషయం తెలుసుకున్న శివన్నారాయణ కొడుకు, కోడలు, కూతురు, అల్లుడు అందరూ కూడా అక్కడికైతే వచ్చేస్తారు. అలా వచ్చిన తరువాత బలమైన గాయం తలకి తగలడం వల్ల ఆయన చనిపోయారు అంటూ డాక్టర్ గుండె పగిలే నిజాన్ని చెప్పడంతో కాంచన, సుమిత్ర, దీప అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక పారిజాతం కూడా చాలా ఏడుస్తుంది. నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయారా మీరు అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న కూడా ఏడుస్తున్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక దశరథ, కార్తీక్ అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా జరుగుతుందని అస్సలు కూడా అనుకోలేదురా. మా నాన్నని ఆ దేవుడు ఇంత త్వరగా తీసుకువెళ్ళిపోతాడని నేను ఊహించలేదు అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అలా బాధపడుతున్న దశరథ దగ్గరికి వెళ్ళి దీప అయితే ఓదారుస్తూ ఉంటుంది. మీకు కూడా ఆరోగ్యం బాగోదు, బాధపడకండి. అయ్యగారు మనతో లేకపోయినా ఆయన మనసు ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, ఇక్కడే తిరుగుతుంది అని అంటూ దీప అయితే ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలో ఇక జ్యోత్స్న వచ్చి, డాడీ బాధపడుకు డాడీ అని అంటూ తను కూడా ఏమీ తెలియనట్టు ఓదారుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే లాయర్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన లాయర్ని చూసి దశరథ అయితే ఏంటి లాయర్ గారు ఇప్పుడొచ్చారు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు సార్, చనిపోయే ముందు శివనారాయణ గారు ఒక వీలునామా అయితే రాశారు. ఆ వీలునామాని మీకు చదివి వినిపించాలని వచ్చాము. ఆస్తి మొత్తం మీ పేరున మీ భార్య పేరున ఎప్పుడో రాసేశారు. తనకంటూ కొంత ఆస్తిని చెట్టుకున్నారు, అది కూడా ఎవరికీ తెలియంది అని అంటూ ఉంటాడు లాయర్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అవునా లాయర్ గారు అని అడుగుతూ ఉంటే, కానీ అది ఇంతకీ ఎవరి పేరు మీద రాశారు నాకు కూడా క్లారిటీ లేదు. ఇది రాసేటప్పుడు మా నాన్న ఉన్నారు, నేను లేను అని లాయర్ అయితే చెప్తాడు. అప్పుడే ఇక లాయర్ అయితే మొత్తం కూడా చదువుతూ ఉంటాడు. అలా చదువుతూ ఉన్నప్పుడే నాలో సగం ఆస్తి మొత్తం కూడా నేను పారిజాతానికి రాసేస్తున్నాను అని అంటూ ఉంటాడు. లెటర్లో రాస్తాడు శివనారాయణ. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక షాక్ అయిపోతూ ఉండగా లెటర్లో ఇంకా కొన్ని మాటలైతే ఉంటాయి. పారిజాతం, ఎప్పుడూ కూడా ఎన్ని మాటలు అన్నా నన్ను వదిలేసి నువ్వు వెళ్ళిపోలేదు, కానీ ఓపికతో చేశావు. డబ్బు విషయం పక్కన పెడితే నేనంటే నీకెంత ఇష్టమో, మన సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోయాక నువ్వు నా కోసం బాధపడిన తీరే నాకు అనిపించింది. కానీ అంతకుముందే నీకు అలాగే మన దాసుకి కూడా నేను ఆస్తి రాశాను అని శివనారాయణ లెటర్లో అయితే రాస్తాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక పారిజాతం అయితే అలాగా ఉండిపోతుంది. ఇక ఆస్తి డాక్యుమెంట్స్ తీసుకువచ్చి పారిజాతం చేతిలో పెట్టి ఇదంతా నీ ఆస్తే పిన్ని అంటూ ఇస్తూ ఉంటాడు దశరథ. తర్వాత ఇక జ్యోత్స్న అయితే అబ్బో గ్రానీకి బాగానే ఆస్తి వచ్చింది, ఇది నాదే కదా అని అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక సత్యపండుకైతే నీ పేమెంట్ చేసేసాను, మొన్న అనుకున్నది ఫెయిల్ అవ్వలేదు, కానీ ఈసారి మాత్రం నువ్వు ఫెయిల్ అవ్వకుండా చేశావు, నిజంగా నువ్వు సూపర్ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే అర్థమైపోతుంది అంటే శివనారాయణ్ణి జ్యోత్స్నానే చంపించిందేమో అని తనకు అనుమానం అయితే వస్తుంది. అలా అనుమానం వచ్చేసరికి అప్పుడే ఇక జ్యోత్స్న అయితే తాత నిన్ను యాక్సిడెంట్ చేయించింది నేనే కదా, కానీ ఈ విషయం ఎవ్వరికీ కూడా తెలీదు, తెలియనివ్వని కూడా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే నిజం తెలుసుకున్న పారిజాతం జ్యోత్స్న నిజ స్వరూపం తెలుసుకొని ఇక దేవుళ్ళాంటి శివనారాయణ గారిని తలుచుకొని దశరథ ముందు నిజాన్నైతే బయట పెడుతుంది పారిజాతం. దశరథ, నీకు నేను చాలా అన్యాయం చేశాను. కానీ మీ నాన్న ఇన్ని రోజులు నన్ను పట్టించుకోవడం లేదని అనుకున్నాను. కానీ ఆయన ముందే నా పేరు మీద ఆస్తి రాశారని ఇప్పుడే అర్థమైంది. నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని అంటూ ఉంటుంది పారిజాతం. కానీ నేను చేసిన తప్పు మళ్ళీ నాకు శాపంలా తప్పకుండా గుచ్చుకుంటుంది. అదేంటో తెలుసా? అది తెలిస్తే నువ్వు కూడా నన్ను అసహించుకుంటావు. జ్యోత్స్న నీ కూతురు కాదు దశరథ, జ్యోత్స్న నా కొడుకు దాసు కూతురు. ఆ రోజు ఆస్తి కోసం అంతస్తు కోసం శివనారాయణ గారి మీద కోపంతో నాకు పుట్టిన మనవరాల్ని తీసుకువచ్చి అక్కడ దీపస్థానంలో పడుకోబెట్టాను అంటూ పారిజాతం అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే. ఇక షాక్ అయిపోతూ ఏంటి పిన్ని నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును నీ కూతురు ఎక్కడుందో ఉంది, కానీ తను బ్రతికే ఉంది, కానీ ఎక్కడుందో తెలీదు. ఇంత జరిగాక కూడా నేను చేసిన తప్పుని నీ ముందు బయట పెట్టకపోతే నేను మనిషినే కాదు అంటూ నిజాన్ని బయటపెట్టి శివనారాయణ తన పేరు మీద రాసిన ఆస్తులన్నీ దశరథకి తిరిగైతే ఇచ్చేస్తానంటూ ఉంటుంది జ్యోత్స్న. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.